నమస్తే ఫ్రెండ్స్. డ్రాగన్ సినిమా అది ఒక సంచలనం, అదొక ప్రభంజనం. ప్రశాంత్ నీల్ గారు, ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ కావడం వలనే ఇన్ని సంచలనాలకి ఇది నాంది పలికింది. అది మనందరికీ తెలుసు, ఇండియాలోని మోస్ట్ వాంటెడ్ సినిమా అని. అయితే ఇప్పుడు నేను చెప్పిపోయే వార్త నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. మన దగ్గర అయితే ఒక క్లారిటీ సమాచారం ఏమీ లేదు. నేను ఒక యూట్యూబర్ చెప్పంగా విని, అంటే ఒకరు కాదు నలుగురు చెప్పంగా విని నేను మీకు దీన్ని అప్లోడ్ చేస్తున్నాను. ఏంటంటే ఆల్రెడీ షూటింగ్ జరుగుతుంది, shooting is going on. Prashanth Neel గారు మన ఎన్టీఆర్ గారితో చేస్తున్నారు. సినిమా కూడా షూటింగ్ కూడా మ్యాక్సిమం అంతా ఫినిష్ చేసి మనకి రెండు వేల ఇరవై ఆరు జనవరి జూన్ ఇరవై ఐదు కల్లా సినిమా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు అనేది ఒక ఐడియా ఉందంట. సరే, ఇది కాదు ఇది కాదు వార్త. ఇప్పుడు మనకి ప్రశాంత్ నీల్ గారు ఒక కేమియో రోల్ ఉందంట. ఆ రోల్ కోసం సూపర్ స్టార్ రజనీకాంత్ తలైవాని తలైవాని కలిశారంట. అయితే బేసికల్గా ప్రశాంత్ నీల్ గారు రజనీకాంత్ గారు కూడా పెద్ద ఫ్యాను. అందుకని ఆయన కోరికని ఒకేసారి ఎన్టీఆర్ గారిని, ఇద్దరు అభిమాని హీరోల్ని ఎన్టీఆర్ గారిని రజనీకాంత్ గారిని ఒకే ఫ్రేమ్లో చూడాలని ఆయన కోరికంట. అందుకని కేమియో రోల్ రాసుకున్నారంట. ఎన్టీ రామారావు గారు కూడా చెబితే ఎన్టీ రామారావు గారు కూడా అసలు రజనీకాంత్ గారిని ఒక ఐదు నిమిషాల క్యారెక్టర్కో లేకపోతే పది నిమిషాల క్యారెక్టర్ ఉందంట, దానికి ఒప్పించండి బ్రదర్ అని చెప్పారంట. నిజంగా బ్రదర్ రజనీకాంత్ గారిని కానీ ఒప్పించి మనకి రోలెక్స్ క్యారెక్టర్ ఉంది సూర్య గారిది, అలాగనమాట. ఒప్పించగలిగితే ఇండియా చరిత్రలో సునామీ, మినిమం వెయ్యి కోట్లు వస్తాయి. ఎందుకన్నా అంటే రజనీకాంత్ గారికి ఆల్ ఓవర్ ఫ్యాన్స్ ఉన్నారు, జపాన్, మలేషియా, సింగపూర్, థాయిలాండ్ ఇలా అనమాట. అలాగనే ఎన్టీ రామారావు గారికి కూడా త్రిబుల్ ఆర్ తర్వాత వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు. వీళ్ళిద్దరు కానీ ఒక స్క్రీన్ మీద పడిపోతే ఊత కొట్టుడు, పిచ్చ కొట్టుడు, మోత మోగిపోతాయి, రికార్డులు ఒక్కట మిగలదు. పైగా ప్రశాంత్ నీల్ గారు అసలు ఏ బ్యాక్గ్రౌండ్ లేని హీరోని తీసుకొచ్చే యాష్ గారిని పన్నెండు వందల యాభై కోట్లు కొట్టారు కేజీఎఫ్తో, మనందరికీ తెలుసు. అట్లాంటిది రజనీకాంత్ గారు కానీ ఎన్టీ రామారావు గారు కానీ ఒకే సినిమాలో పడితే ఇంకంతే. ఈ వినంగా నాకు చాలా ఆనందం వేసింది. ఎన్టీ రామారావు గారు కూడా ఎలాగో సార్ ఒప్పించండి బ్రదర్ అని చెప్పారంట. ఇంకా ఈ సినిమాలో చాలా చాలా మంది ఉన్నారు మనకు తెలుసు, మలయాళం నుంచి, కన్నడ నుంచి, హిందూ నుంచి, మన హిందీ బాలీవుడ్ నుంచి, ఇలా చాలా మంది ఉన్నారు. ఏమైనప్పటికీ రజనీకాంత్ గారు ఎన్టీఆర్ గారు కాంబో ఇండియా రికార్డులు బద్దలు కొట్టింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రశాంత్ నీల్ గారు. అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే ఫ్రెండ్స్.